కొంతమంది పిల్లలు ఏం చేసినా శ్రద్ధగా భక్తిపూర్వకంగా చేస్తారు.
केशव माधव भजन करो, सद्गुरु साई.
Waste to wealth అనే కాన్సెప్ట్లో భాగంగా బత్తాయి తొక్కలను ఉపయోగించి ఒక క్లీనింగ్ లిక్విడ్ ఎలా తయారు చేయాలో బాల వికాస్కి చెందిన ఈ పిల్లలు నేర్చుకున్నారు. వాళ్ళు నేర్చుకోవడమే కాదు, చాలామందికి నేర్పించారు కూడా. ఎంత క్విక్గా నేర్చుకున్నారంటే వాళ్ళ శ్రద్ధ, వాళ్ళ భక్తి అన్నీ వాళ్ళు చేసిన పనిలోనే తెలిసిపోతున్నాయి. అంతేకాదు, కంపోస్ట్ తయారీ కూడా వాళ్ళు తెలుసుకున్నారు. అంటే పూర్తి వెట్ వేస్ట్ని ఎలా మేనేజ్ చేయాలి అనేది వాళ్ళకి అర్థమైందనమాట. మనం వెట్ వేస్ట్ని సపరేట్ చేస్తే డ్రై వేస్ట్ చాలా ఈజీగా మెయింటైన్ చేయొచ్చు అనమాట. ఇక ఇండియన్ రైల్వేస్ వాళ్ళు నిర్వహించిన స్వచ్ఛోత్సవ్లో భాగంగా సత్యసాయి సంస్థానికి చెందిన బాల వికాస్ పిల్లలు వాళ్ళు నేర్చుకున్న కంపోస్టింగ్ గురించి, ప్రత్యేకించి బయో ఎంజైమ్ గురించి, అంటే ఇదొక cleaning liquid made out of citrus peels, చక్కగా అక్కడికి వచ్చిన ఆఫీసర్లకి, విజిటర్స్కి, పిల్లలకి అందరికీ చక్కగా వివరించడమే కాదు, దానివల్ల ఎన్ని ఉపయోగాలు ఉంటాయి, మనందరం దాన్ని ఎందుకు తయారు చేయాలి అనేది తెలియజేశారు. ఆ చూసిన వాళ్ళంతా వీళ్ళు చెప్పిన విధానానికి ఇంప్రెస్ అవ్వడమే కాకుండా వాళ్ళందరూ కూడా తయారు చేయడానికి ఉత్సుకతని చూపించారు. మనమంతా వేస్ట్ని పడేయకుండా దాన్ని ఒక రిసోర్స్ లాగా ట్రీట్ చేస్తే ఇక వేస్ట్ ఎక్కడ ఉంటుందండి? వెట్ వేస్ట్లో భాగంగా అంటే కూరగాయలు, పళ్ళ తొక్కలను ఇలా మనం బయో ఎంజైమ్ తయారు చేసుకుంటే, అంటే క్లీనింగ్ లిక్విడ్, ఇది ఒక న్యాచురల్ అండ్ టాక్సిక్ ఫ్రీ, అంటే దీనివల్ల పర్యావరణానికి కానీ మనకు కానీ ఎటువంటి హాని ఉండదన్నమాట. అలాంటి ఒక లిక్విడ్ని ఎలా తయారు చేయాలనేది సఫిల్గూడ సమితికి చెందిన ఈ పిల్లలు చక్కగా వివరించారండి. సౌత్ సెంట్రల్ రైల్వేస్ కాంప్లెక్స్లో జరిగిన ఈ ఎగ్జిబిషన్లో బయో ఎంజైమ్స్తో పాటు చాలా వేస్ట్ టు వెల్త్ క్రియేషన్స్ పెట్టారండి పిల్లలు. చాలా చూడముచ్చటైన ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి రిలేటెడ్ స్టఫ్ ఉన్నది ఇక్కడ. అసలు కొన్ని చూస్తే చాలా ముచ్చటేసింది. నవరాత్రి టైం కదా, బతుకమ్మని పేర్చి వాళ్ళు తయారు చేసిన బొమ్మల్ని కూడా పెట్టారు.